వారు వారు చూసుకోవచ్చు. వ్యక్తిగతంగా ఆరోపణలు నేను ఎవరి మీద చేయదలుచుకోలే, నా మీద కూడా చేసుకుంటా చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పటికిప్పుడే మనం కండువాలు మార్చుకునేది లేదు, కానీ నాతో పాటు కలిసి పయనిస్తే ఖచ్చితంగా మీకు అండగా ఉంటా. ఎందుకంటే ప్రభుత్వంతో మనం చదువు ఉంటేనే, ఘర్షణ లేకుంటేనే కొంత మనం అభివృద్ధి చేసుకోగలుగుతామనే భావన నాకు ఉన్నది. ఉదాహరణకు మన అంబర్పేటలో రోడ్ వేసుకుంటాం, పూర్తి కాలే, అది చేసుకోవచ్చు. ఓ రోడ్డు మొదలు కాలే, మొదలు పెట్టుకోవచ్చు. మనం అవన్నీ కూడా అభివృద్ధి విషయంలో వాగ్దానాలు తీసుకున్నాం, ఇండ్ల విషయంలో వాగ్దానాలు తీసుకున్నాం. లేకపోతే మన గృహలక్ష్య పథకం మనం ఇచ్చినాయి ఆగిపోతే వాళ్ళు వేరే కొంత అధికార పార్టీలు ఉన్న వాళ్ళు వేరే ప్రపోజల్ చేస్తే, అధికారులు వేరే ప్రపోజ్ చేస్తే మనకి ఇబ్బంది అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా ఆలోచించిన, చాలా ఆలోచించి కొంత నిర్ణయం తీసుకోవడం జరిగింది. వ్యక్తిగతంగా గురించి చాలా మంది చాలా మాట్లాడుతూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. అంత లాలించుకోవాల్సిన అవసరం నాకు లేదని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ సందర్భంలో మీ అందరూ కూడా సహకరిస్తానని చెప్పి భావిస్తూ నేను మీ అందరికీ మరొక్కసారి కలిసి పనిచేయడానికి శ్రీనివాస్ యాదవ్ గారు కావచ్చు, మల్లారెడ్డి గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలా మంది తెలుగుదేశంలో గెలిచి దయాకర్ రావు గారు, వీళ్ళందరూ, అట్లనే congress పార్టీలో గెలిచి సబితమ్మ కావచ్చు, రోహిత్ రెడ్డి కావచ్చు, సుధీర్ రెడ్డి, చాలా మంది congress లో గెలిచి కూడా మన ముఖ్యమంత్రి గారితో అప్పుడు కేసీఆర్ గారితో కలిసి పనిచేశారు. సో ఇప్పుడు అప్పుడు ఎట్లయితే వారు వచ్చి మనతో కేసీఆర్ గారితో పనిచేసారో, ఇప్పుడు లబ్ధి పొందినరో, ఆ నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తున్నారో, మనం కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారితో ఆ మంత్రివర్గంతో కలిసి పనిచేస్తే ఇక్కడ అభివృద్ధి చేసుకోవచ్చు, మన కార్యకర్తలకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ తీర్చుకోవచ్చు అనే భావనతోటి నేను వారికి దగ్గరైన విషయం మీకు తెలియజేస్తున్నా. ఇది కొందరికి బాధ అనిపించవచ్చు, నేను అందరికి ముందు చెప్పినందుకు. మళ్ళొక్కసారి కూడా ఈ విషయంలో మీ అందరూ కూడా అన్యదా భావించద్దు. ఎందుకంటే కొంత కలిసి పనిచేద్దాం, మళ్ళీ లేట్ అయింది, నేను రేపు ఢిల్లీ పోతున్నా ఈ విషయంలో అన్నాడు. బట్ అక్కడ సీనియర్ నాయకుడికి సమాచారం ఇవ్వడంలో కొంత లోపమైందని చెప్పి ఇక సీఎం గారే, పిసిసి అధ్యక్షులు కూడా వారే, వారు పెట్టిన ప్రెస్ మీట్ విన్నారు. దాని గురించి మళ్ళీ మాట్లాడే అవసరం లేదు. అప్పుడే చెప్పాను అభివృద్ధి గురించి, రుణమాఫీ గురించి ఆరు గ్యారెంటీలు చేస్తున్న దాంట్లో జగిత్యాల ఎమ్మెల్యే మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి అన్నారని చెప్పి చెప్పింది. తప్పకుండా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మనకు అన్ని విధాలా కూడా పట్టణ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మనతో పనిచేసిన వాళ్లకు న్యాయం జరుగుతుంది కూడా నేను అన్ని విధాలా భావించిన. ఇక ఫోన్లో ఇంటర్నెట్ ఎక్కువ మాట్లాడినా నేను వచ్చిన తర్వాత మనం అందరం కూడా రెగ్యులర్ కలవచ్చు. నేను మాట్లాడుతున్న అందరూ కూడా ముఖ్య నాయకులతో, మీ అందరితో పర్సనల్గా ఎన్నోసార్లు ఫోన్లో మాట్లాడినాం, ఎన్నోసార్లు కలిసి చాయ్ తాగినాం, టిఫిన్ తిన్నాం, కలిసి భోజనం చేసినాం. మనం మీ ఇళ్ళకి నేను వచ్చినా, నా ఇళ్ళకి మీరు వచ్చిండ్రు. కాబట్టి అంత కుటుంబ సభ్యులాగా ఎవరు అన్యదా భావించద్దు. కొందరు ఇష్టం లేకుంటే నాతో ప్రయాణించిన వాళ్ళు వారి దారి వారు చూసుకోవచ్చు. కానీ వ్యక్తిగతంగా ఆరోపణలు నేను ఎవరి మీద చేయదలుచుకోలే, నా మీద కూడా చేసుకుంటా చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పటికిప్పుడే మనం కండువాలు మార్చుకునేది లేదు. కానీ నాతో పాటు కలిసి పయనిస్తే ఖచ్చితంగా మీకు అండగా ఉంటా. ఎందుకంటే ప్రభుత్వంతో మనం చదువు ఉంటేనే, ఘర్షణ లేకుంటేనే కొంత మనం అభివృద్ధి చేసుకోగలుగుతామని భావన నాకు ఉన్నది. ఉదాహరణకు మన అంబర్పేటలో రోడ్ వేసుకుంటాం, పూర్తి కాలే, అది చేసుకోవచ్చు. ఓ రోడ్డు మొదలు కాలే, మొదలు పెట్టుకోవచ్చు. మనం అవన్నీ కూడా అభివృద్ధి విషయాల్లో వాగ్దానాలు తీసుకున్నాం, ఇండ్ల విషయంలో వాగ్దానాలు తీసుకున్నాం. లేకపోతే మన గృహలక్ష్య పథకం మనం ఇచ్చినాయి ఆగిపోతే వాళ్ళు వేరే కొంత అధికార పార్టీలు ఉన్న వాళ్ళు వేరే ప్రపోజల్ చేస్తే, అధికారులు వేరే ప్రపోజ్ చేస్తే మనకి ఇబ్బంది అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా ఆలోచించి చాలా ఆలోచించి కొంత నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక వ్యక్తిగతంగా గురించి చాలా మంది చాలా మాట్లాడుతూ ఉంటారు, నా మీ అందరికీ తెలుసు. అంత లాలించుకోవాల్సిన అవసరం నాకు లేదని కూడా మరొకసారి తెలియజేస్తూ మరి ఈ సందర్భంలో మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పి భావిస్తూ నేను.